జాలిగుణం కలవారికి కష్టాలు ఎక్కువ, కఠిన గుణం కలవారికి సుఖాలు ఎక్కువ. నీకు అందని దానికోసం ఆశపడకు, నీకు నచ్చిన దానికోసం కష్టపడకు. నీకోసం కష్టపడేవారిని మర్చిపోకు, నిన్ను ఇష్టపడేవారిని మాత్రం ఎన్నటికీ వదులుకోకు. నింద నిజమైనా తప్పు దిద్దుకో, అబద్ధమైతే నవ్వేసి ఊరుకో. ఎదుటివారు నీతో తప్పులు చూశారని తల్లడిల్లిపోకు, తప్పులు సరిచేసుకొని తల పైకెత్తుకొని తిరుగు. వెనుక జనం ఉన్నారని ఎగిరెగిరి పడకు, వెన్నుపోటు పొడిచేవారు వెనక నుండే వస్తారు మరి. నిజం చెప్పడానికి ధైర్యం ఉండాలి, నిజాన్ని ఒప్పుకోవడానికి అంతకు మించిన ధైర్యం ఉండాలి. మనది కానిది మనం తీసుకుంటే మనకు రావాల్సిన దాన్ని భగవంతుడు రానివ్వడు. మార్చలేని గతాన్ని గురించి ఆలోచించకుండా చేతిలో ఉన్న భవిష్యత్తుకై శ్రమించు. ఒక్కసారి వద్దనుకున్నాక దాని గురించి ఆలోచించడం మానేయాలి. అది ప్రాణం ఉన్న మనిషి అయినా ప్రాణం లేని వస్తువైనా సరే. పొగిడేవాళ్ళు నీ చుట్టూ ఉంటే నువ్వు గెలిచినట్లు కాదు, తిట్టేవాడు నీ పక్కన ఉంటే నువ్వు ఓడినట్టు కాదు. తూటా కంటే శక్తివంతమైనది మాట. ఒక్క మాటతో సంబంధం తెంచుకోవచ్చు, ఒకే మాటతో లేని బంధాన్ని పెంచుకోవచ్చు. ఖాళీగా ఉంటే వినాశకర ఆలోచనలు ఎక్కువగా వస్తాయి. కాబట్టి నిన్ను నువ్వు ఎప్పుడూ ఏదో ఒక పనిలో ఉంచుకో. నువ్వు సంతోషంగా ఉంటే జీవితం అందంగా ఉంటుంది. నీ మూలంగా ఇతరులు సంతోషంగా ఉంటే ఇంకా ఆనందంగా ఉంటుంది. ఎన్ని చేతులు మారినప్పటికీ సెకండ్ హ్యాండ్ అని పిలువనిది ఒకే ఒక్కటి, అది కేవలం డబ్బు మాత్రమే. నోరు ఉంది కదా అని పదే పదే ఎదుటి వాళ్ళు బాధపడేలా మాట్లాడకండి. ఒకసారి అలాంటి వారు దూరం అయితే తెలుస్తుంది మీకు వాళ్ళ విలువ ఏంటో. చదువురాని వాడి చేతిలో పుస్తకాన్ని, మనసు లేని వాడి చేతిలో జీవితాన్ని ఉంచకూడదు. ఎందుకంటే ఇద్దరూ వాటితో ఆడుకుంటారే తప్ప వాటి విలువ తెలుసుకుంటారా? ధైర్యంగా ఉండండి. ఒకవేళ ధైర్యం లేకపోయినా ఉన్నట్టు నటించండి. అప్పుడు మిమ్మల్ని ఎవరూ చులకనగా చూడరు. ఏ వ్యక్తి అయినా మీ ముందు ఏమి మాట్లాడుతున్నాడో అదే మీ వెనుక కూడా మాట్లాడాలి. అదే మీ గొప్ప వ్యక్తిత్వానికి నిదర్శనం. మీరు మోసేది బరువు అనుకుంటే దింపేయాలి అనిపిస్తుంది, బాధ్యత అనుకుంటే మోయాలి అనిపిస్తుంది. మీరు నిర్లక్ష్యం చేసినప్పుడు కాదు, మిమ్మల్ని నిర్లక్ష్యం చేసినప్పుడు తెలుసుకుంటారు మనుషుల విలువ. నీకు ఎన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ నీకోసం వచ్చిన భార్యను, నీ వల్ల వచ్చిన సంతానాన్ని చక్కగా చూసుకోండి. మోసం చేయడం అనేది ఒకప్పుడు తప్పు అనేవారు, కానీ ఇప్పుడు దాన్ని తెలివి అంటున్నారు. కోపాన్ని కలిగి ఉండడం అంటే మనం విషయాన్ని తాగడం లాంటిది. అది మనల్ని మాత్రమే బలి తీసుకోదు, ఎదుటి వారిని కూడా బలి తీసుకుంటుంది. భారాన్ని తలచి బాధపడకండి. ఈ ప్రపంచాన్ని మోసే భూమి ఉన్నది మీ కాళ్ళ కిందే అని మర్చిపోకండి.
సంకల్ప బలాన్ని పెంచుకో, అది నువ్వు ఏదైనా సాధించేందుకు నీకు ఆయుధంలాగా ఉపయోగపడుతుంది. మీరు మానసికంగా కృంగిపోవడం మొదలు పెడితే ప్రతి ఒక్కటి మీ మీద ఆధిపత్యం చూపిస్తాయి. విజయాలకు మూలం మీ మనస్సు. మీ మనసు శాంతంగా, నిబ్బరంగా ఉంటే ఏ చింత మిమ్మల్ని ఏమీ చేయలేదు. మన మనస్సెప్పుడు పాలలా ఉండాలి, నీళ్ళలా కాదు. పాలల్లో ఎన్ని నీళ్లు పోసినప్పటికీ తన రంగుని కోల్పోదు. కానీ నీళ్ళల్లో కొన్ని పాలు పోసినప్పటికీ తన రంగుని కోల్పోతుంది. ఏది మారినా మనం మారకూడదు, మన మనస్సు మారకూడదు. కొందరి కోసం మనం భరించలేనంత బాధను కూడా భరిస్తాం. ఎందుకంటే బాధ కన్నా వారితో రిలేషన్ ముఖ్యం కాబట్టి. కానీ వాళ్ళకి ఆ విషయం ఎప్పటికీ అర్థం కాదు. ఎన్నో విధాలుగా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. లేదంటే ఆ నిర్ణయమే నీ ఎదుగుదలనే ఆపేస్తుంది. మీరు మాట్లాడితే కానీ మాట్లాడని బంధాలు వదిలేయడం మంచిది. మీరు మాట్లాడితేనే మాట్లాడుతున్నారు అంటే అక్కడ మీ రిలేషన్ అవసరం లేదని అర్థం. దారి వెంట పోవడం కాదు, దారి చేసుకొని వెళితేనే మీ ప్రత్యేకత ఏమిటో లోకానికి తెలుస్తుంది. ఎవరూ నడవని దారిలో ఒంటరిగా నడవడం అంటే రాబోయే తరాలకు దారి చూపడమే మరి. పేదరికం అంటే డబ్బులు బాగా ఖర్చు పెడితే వచ్చేది కాదు, మీ కోరికలను అదుపులో పెట్టుకోకపోతే వచ్చేది. ఓపికతో భరిస్తున్నారు కదా అని హేళనగా మాట్లాడడం తప్పు. నీ వారైనా పరాయి వారైనా ఎవరినీ చులకనగా చూడకూడదు. వారు తిరిగి హేళన చేస్తే భరించలేవు. ఎవరు ఏం చెప్పినా వినండి, కానీ మీ అంతరాత్మ ఏం చెబుతుందో అది మాత్రమే చేయండి. ఎందుకంటే మీ మనస్సాక్షిని మించిన గురువు ఎవరూ లేరు. మూర్ఖుల సభలో ఒకే ఒక మేధావి ఉన్నప్పుడు అతను మౌనంగా ఉంటేనే మంచిది. ఒక ఆడది తన కష్టాలు మీతో చెప్పుకుంది అంటే దాని అర్థం ఆమె మిమ్మల్ని నమ్ముతుంది అని. నీతులు అనేవి సుతిమెత్తగా ఉంటాయి, నిజాలు అనేవి మాత్రం సుత్తి దెబ్బలా ఉంటాయి. ఒక మనిషికి అహం తగ్గిపోయిన రోజున ఆప్యాయత అంటే ఏమిటో అర్థమవుతుంది. ఒక మనిషికి గర్వం తగ్గిపోయిన రోజున తోటివారిని ఎలా గౌరవించాలో తెలుస్తుంది. ఏ రిలేషన్లో అయినా ఒక అడుగు మనం, ఒక అడుగు వాళ్ళు వెళ్తేనే దగ్గరవుతాం. కానీ అన్ని అడుగులు మనమే వేస్తే చులకనవుతాం. నీ వెనుక చాలామంది ఉన్నారు అని గర్వపడకు, ఎందుకంటే వెన్నుపోటు పొడిచేవాడు కూడా వెనక నుండే వస్తాడు అని మర్చిపోకు. ఎవడో ఏదో అన్నాడని పదే పదే గుర్తుకు తెచ్చుకొని బాధపడిపోకు. నువ్వు ఎదుర్కొనే నిందలు, పొగడ్తలు ఏవీ శాశ్వతం కావని గుర్తుంచుకో. ప్రశాంతమైన హృదయంతో జీవించు. మంచి వాళ్ళతో మంచిగా ఉండు, కానీ చెడ్డవారితో చెడ్డగా ఉండకు. ఎందుకంటే వజ్రాన్ని వజ్రంతో కోయగలం, కానీ బురదని బురదలో కడగలేం కదా.
ఒక మనిషికి ఎక్కడ అహంకారం ప్రారంభమవుతుందో అక్కడే మనిషికి పతనం ప్రారంభమవుతుంది. గౌరవం వచ్చాక గతాన్ని మర్చిపోకండి. అవసరం తీరాక సహాయం చేసిన మనుషులను మర్చిపోకండి. వీచే పరిమళాన్ని బట్టి పూలపై ఇష్టం ఏర్పడినట్లు నువ్వు మాట్లాడే మాటలను బట్టి నీపై ఇతరులకు గౌరవం ఏర్పడుతుంది. విరిగిన పాలతో చేసిన పదార్థానికి నలిగిన మనసుతో చేసిన ఆలోచనకి విలువ ఎక్కువ. ఎండ తగలకుండా పెరిగిన వృక్షము లేదు, గుండె నలగకుండా ఎదిగిన వ్యక్తి లేడు. నిన్ను భారంగా అనుకునే వారికి దూరంగా ఉండు, నిన్ను బంధంగా భావించే వారికి దగ్గరగా ఉండు. అప్పుడే నీ వ్యక్తిత్వానికి విలువ ఉంటుంది. మనిషి అన్నాక ఏదో ఒక పిచ్చి ఉండాలి. ముందు నీకు ఏ పిచ్చి ఉందో కనుక్కో, దానికోసం కష్టపడు. నీ వల్ల కాదు అన్న వాళ్ళకి నిన్ను అంచనా వేయడం ఎవరితరం కాదని నీ గెలుపుతో నిరూపించు. జ్ఞానాన్ని నువ్వు సంపాదించుకోనక్కర్లేదు, అజ్ఞానాన్ని విడిచిపెడితే చాలు. ఉన్న వాళ్ళకి మీరు ఎంత సహాయం చేసినా అది వాళ్ళ దృష్టిలో చిన్నదే. అదే ఏమీ లేని వాళ్ళకి ఎంత చిన్న సహాయం చేసినా వారికి మీరు దేవుడిలా కనిపిస్తారు. అందుకే ఉన్నంతలో లేని వారికి సహాయం చేస్తూ ఉండటం మంచిది. ఇప్పటి రోజుల్లో ఏ బంధమూ గొప్పది కాదు. నీతో అవసరాలు ఉన్నంత వరకే ఏ బంధాలైనా బంధుత్వాలైనా. అవసరం తీరిపోతే ఏ బంధమైనా భారమే అవుతుంది. నిన్ను ఎవరైతే అర్థం చేసుకుంటారో వాళ్ళని ఈ జన్మలో వదులుకోకండి. ఎందుకంటే ఈ సొసైటీలో అతి కొద్ది మందే మనస్ఫూర్తిగా ఎదుటివారిని అభిమానిస్తారు. అందరికీ అందుబాటులో ఉండకండి, అలుసుగా మారుతారు. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. అర్హత లేని వారికి అతి చనువు ఇవ్వడం నీ ఆత్మాభిమానానికి హానికరం. కన్నీటి చుక్క కారిస్తే కాదు, చెమట చుక్క చిందిస్తేనే విజయం నీ సొంతమవుతుంది. ఒక మార్గంలో సాధ్యం కాకపోతే మరొక మార్గంలో ప్రయత్నించండి, అంతేకాని ప్రయత్నాన్ని మాత్రం వదిలిపెట్టకండి. ఎంత అరగదీసినప్పటికీ గంధపు చెక్క తన సువాసనను కోల్పోదు. అలాగే ఎన్ని అవరోధాలు ఎదురైనప్పటికీ ధీరుడు తన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోడు. నీ యొక్క కష్టంతో దక్కిన ఫలితం నీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. చావడానికి ఒక్క క్షణం ధైర్యం ఉంటే చాలు, కానీ బ్రతకడానికి అది లైఫ్ లాంగ్ కావాలి. నిజమైన మరణం అంటే ప్రాణం కోల్పోవడం కాదు, ధైర్యాన్ని కోల్పోవడం. ఒకరిని బాధ పెట్టి నువ్వు సంతోషంగా ఉండడం జీవితం కాదు. నీవు బాధలో ఉన్నా మరొకరికి సంతోషం ఇచ్చేదే నిజమైన జీవితం. నిజాయితీ లేని రిలేషన్స్కి బజార్లో దొరికే వస్తువులకు పెద్దగా తేడా ఉండదు. రెండూ అవసరానికి వాడుకోవడం లాంటివే. పలకరింపులు లేకపోయినట్లయితే ఎంతటి గొప్ప బంధమైనా క్రమంగా దూరమవుతుంది.